చోడవరం గ్రామ ప్రజలకు హెచ్చరిక. మంతా తుఫాను కారణంగా ఈ రోజు నుండి అనగా 27 నుండి 3 రోజుల వరకు ఈ యొక్క మంతా తుఫాను హెచ్చరిక ప్రభుత్వం వారు జారీ చేశారు కనుక ఈ యొక్క మంతా తుఫాను యొక్క కారణం వలన చోడవరం గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు అనగా పూరి గుడిసెల్లో ఉన్నటువంటి వారు, వృద్ధులు, వికలాంగులు, నిరాశ్రయులైనటువంటి వారందరికీ కూడా శాలేము క్రీస్తు ఆరాధన మందిరం వారు ఈ యొక్క తుఫాన్ షెల్టర్ కేంద్రాన్ని ప్రారంభించున్నారు కనుక ఈ తుఫాను యొక్క కారణంగా ఆ చుట్టుప్రక్కల ఉన్నటువంటి ఈ గ్రామ పరిసరాల్లో ఉన్నటువంటి వారందరూ కూడా ఈ యొక్క పునరావాస కేంద్రాన్ని వినియోగించుకోవాల్సిందిగా మేము మనవి చేస్తున్నాం. మన రాష్ట్ర మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు, అలాగనే వాసంశెట్టి సత్యం గారి యొక్క పిలుపు మేరకు మన పట్టణంలో ఉన్న, మన గ్రామంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయినటువంటి మోర్తా చిన్నబాబు గారు, అలాగనే సాలేము క్రీస్తు ఆరాధన మందిర్ వారి యొక్క సేవకులైనటువంటి బ్రదర్ సంతోష్ కిరణ్ గారు, అలానే బ్రదర్ ఆశా కుమార్ గారు ఆధ్వర్యంలో రాష్ట్ర మంత్రివర్యులు సుభాష్ గారి యొక్క పిలుపు మేరకు ఈ పునరావాస కేంద్రాన్ని మేము ప్రారంభించడానికి చాలా సంతోషిస్తున్నాం. ఈ పునరావాస కేంద్రంలో ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఆశ్రయాన్ని పొందాలని మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారి యొక్క పిలుపు మేరకు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ తుఫాను హెచ్చరిక ఉంది కనుక ఈ యొక్క మంతా తుఫాను ఈ యొక్క భయంకరమైన పరిస్థితుల నుండి మనము రక్షించబడడానికి ప్రభుత్వం యంత్రాంగం వారు అనేక చర్యలు చేపడుతున్నారు కనుక అందులో భాగంగా చోడవరంలో సాలేము క్రీస్తు ఆరాధన మందిరంలో ఈ యొక్క పునరావాస కేంద్రాన్ని మేము ఏర్పాటు చేయడానికి చాలా సంతోషిస్తున్నాం. కనుక ఈ పునరావాస కేంద్రాన్ని ఆ గ్రామ ప్రజలందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా మీకు మనవి చేస్తున్నాం. మరోసారి మన మంత్రివర్యులు సుభాష్ గారు, గౌరవ నాయకులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, అలాగనే గౌరవ నాయకులైనటువంటి నారా లోకేష్ గారికి నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియపరచుకుంటున్నాం.